గత ప్రభుత్వంలో ఏదైతే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైసీపీ అని పేరు పెట్టి మరి సుమారు 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. మరి పరిపాలన చేసినప్పుడు ఆనాడు ఇదే ఆటో కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు. ఈరోజు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో అంటే ఓ పక్క బీజేపీ, రెండో పక్క జనసేన, మూడో పక్క టీడీపీ, వీళ్ళు మూడు కలిసి మరి ముగ్గురు కలిసి కూడా ఒక పార్టీని ఏర్పాటు చేసి దానికి కూటమి అని పేరు పెట్టి ఈరోజు పరిపాలిస్తున్నప్పటికీ కూడా ఇంకా ఈ ఆటో కార్మికులు రోడ్డు మీదకి వస్తున్నారంటే వీరి బాధలు మరి తీర్చే నాయకుడే వీరికి దొరకలేదా? ఒకవేళ నాయకుడు ఉన్నప్పుడు కూడా నాయకుడు పనిచేసే తత్వం ఆ యొక్క నాయకుడులో లేదా? ఈరోజు మరి భారీగా పెంచిన డీజిల్ ఒక పక్క అయితే మరో పక్క పెట్రోల్, మరొక పక్క భారీగా పెంచిన వంట గ్యాస్ ఒక పక్క అయితే మరో పక్క విద్యుత్ ధరలు. అంటే సామాన్య మానవుడు ఎలా బతకాలి? సామాన్య మానవుడు ఎలా బతకాలి? మరో పక్క పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తే సిటీలోకి ఎంట్రన్స్ ఇవ్వట్లేదు. కొన్ని రాష్ట్రాలు ఆల్రెడీ నిబంధనలు విధించేసింది. ఇప్పుడు ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏమైపోయిందంటే అగమ్య గోచరంగా మారిపోయింది. మరి ఇదే ఆటో డ్రైవర్ ఆ రోజు మరి జనసేనకు ఓటేయలేదా? మరి ఇదే ఆటో డ్రైవర్ ఆ రోజు టీడీపీకి ఓటేయలేదా? అదే ఆటో డ్రైవర్ ఆ రోజు బీజేపీకి ఓటేయలేదా? మరి ఓట్లు వేయించుకున్నంత వరకు ఒకలాగా ఉన్నారు, ఓట్లు వేయించుకుని మీకు అధికారాలు వచ్చిన తర్వాత మీరు మారిపోయే స్థితిలోకి ఎందుకు వెళ్తున్నారు అన్న విషయం మీద ఈరోజు ఆటో కార్మికులు నిరసన బాట చేపట్టారు. మరి ఆటో కార్మిక నాయకులు ఎవరైతే ఉన్నారో మనతో పాటు మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే గోవింద్ గారు, అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తే మరి నిరసన బాటలు చేపట్టడమే కనబడుతుంది కానీ అంటే నాయకుల్లో మార్పులు రావట్లేదు, ప్రధానమైన కారణాలు ఏమంటే?
విశాఖపట్నంలో నాయకులందరూ కూడా వాళ్ళ అత్యవసరమైనది ఎన్నికల్లో మాత్రమే. అంటే దేనికైతే ఆశ ఎక్కువ ఉంటుందంటే ఆటో డ్రైవర్ల బతుకులు దినదినగండం నూరాలు వేసుకున్నారు కాబట్టి ఆ రోజు 1000 500 రూపాయలు ఇస్తే అంత ఆశగా ఎదురు చూస్తున్నట్టు ఒక ఆటో డ్రైవర్ అని చెప్పేసి ఆ రోజు ఎన్నికల్లో మాత్రం ఆటో డ్రైవర్ని ఉన్నతమైన స్థానంలో చూపిస్తున్నారు. ఆ మటన్ భోజనం అంటున్నారు, చికెన్ భోజనం అంటున్నారు, డబ్బులు అంటున్నారు. ఆ రోజు అయిపోయిన మరుక్షణం ఈ 5 సంవత్సరాలు కూడా ఆటో డ్రైవర్లు ఉన్నారా అనే సంగతిని కూడా మర్చిపోయారు. ముఖ్యంగా విశాఖపట్నంకి వచ్చేటప్పుడు ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ విశాఖపట్నంలో ఆటో డ్రైవర్లు ఉన్నారా లేరా అనడానికి నిదర్శనంగా ఈరోజు విశాఖపట్నంలో ఉన్న జనాభా లెక్క ప్రకారంగా విశాఖపట్నంలో ఆటోలు తిరగడానికి హక్కు కల్పించారా? అయితే విశాఖపట్నం సిటీ పర్మిట్లు ఉన్నాయా? లేదా విశాఖపట్నంలో ఆటోలకి పార్కింగ్ స్థలాలు ఉన్నాయా? ఇవేవీ లేకుండా ఆటోలు తిరుగుతున్నాయా లేకపోతే ఉన్నాయా అనే విషయాన్ని ఇప్పుడు కూడా ఈ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ గుర్తించలేదంటే మరి వీళ్ళు కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తామన్నారో లేదా కళ్ళు తెరిచి పరిపాలన చేస్తున్నారో లేదా ఈ ఆటో డ్రైవర్లు అమాయకులు వీళ్ళు వెనకాల ఎవరు లేరు, అడిగినోడే లేడని చెప్పి మరి ధీమాతో ఉన్నారనేది మాకైతే అర్థం కాలేదు. ఈ రోజు కూడా ఆటో డ్రైవర్ల పరిస్థితి దినదినగండం నూరేలాయిసగా ఉంది. మరి ఇక్కడ ఆర్టీఓ అధికారులు కానివ్వండి, ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, మరి మా మీద ఎందుకు ఈ కక్ష మాకైతే అర్థం కావట్లేదు. ఈ రోజు ప్రభుత్వం మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి మీద బతుకుతూ మరొక్కసారి ప్రభుత్వం చేయవలసిన సేవల్లో ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ సేవలు చేస్తామన్నాం. వికలాంగులకు ఉచితం అంటున్నాం, గర్భిణీ స్త్రీలకి ఉచితం అంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ బస్ ఛార్జీ మీకు అర్ధ రూపాయి తక్కువైనా సరే ఎక్కడెక్కడ అక్కడే దించేస్తున్నారు. 10 రూపాయలు లేకపోయినప్పుడు కూడా ఆటో డ్రైవరు ఆ ప్రజల్ని గమ్యస్థానానికి కస్టమర్ని తీసుకెళ్లి దింపి రేపు ఇవ్వండి అమ్మా అని చెప్పేసి అంటున్నాడు. అయినప్పటికి కూడా ఈ సేవలు చేస్తున్నప్పుడు కూడా మమ్మల్ని గుర్తించకుండా ఒకవైపు ప్రైవేట్ ఫైనాన్సులు కూడా అదే విధంగా మాపై దాడులు చేస్తూ ఉన్నారు. దానికి అనుకూలమైన పరిస్థితుల్లో విశాఖపట్నం నగరంలో పార్కింగ్ కానీ అలాగే పర్మిట్లు లేవని చెప్పేసి ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు ఒకప్పుడు అలాగా దాని మీద కేసులు రాస్తూ వచ్చే వచ్చే వస్తున్నారు. అయినప్పటికి కూడా దాన్ని ఎదుర్కొని ఏదో దినదినంగా నిరాశగా మా బతుకులు బతుకుతూ ఉన్నాం. అంటే వేరే పని లేక ఈ ప్రభుత్వం ఉపాధి కల్పించక మరి అదే ఆటో నమ్ముకొని ఇంకా జీవనం సాగిస్తూ ఉన్నాం. అలాంటి తరుణంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం దించినటువంటి జీవోలు కానివ్వండి, గత ప్రభుత్వం ఇక్కడ వైసీపీ అమలు చేసినటువంటి ఏవైతే జీవోలు ఉన్నాయో దాన్ని మేము ఇక్కడ ఈ ఆటో డ్రైవర్లకు, పేద ప్రజలకు మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, ఆటో కార్మికులను ఆదుకుంటాం, వస్తే 15,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ఆటో డ్రైవర్లకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేకపోతే బీజేపీ అధ్యక్షులైన వారు గారు, బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, ఈ మూడు కూడా ఆటో డ్రైవర్లు ఆదుకుంటాం, రవాణా రంగాన్ని ఆదుకుంటాం, మోటార్ కార్మికులకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తామని చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఆయా జీవాలు, ఆ రోజు ఏదైతే బీజేపీ దించిందో ఆ జీవోలు, గత ప్రభుత్వం దించినటువంటి జీవోల్ని ఈ రోజు వచ్చి రాగానే 9 నెలలు గడుస్తున్నప్పటికీ వెంటనే ఆ జీవోల్ని రిలీజ్ చేసి మాపై కనీసం ఓవర్లోడు, డేంజరస్ డ్రైవింగ్ అని ఒక్క పేరు చెప్పి ఈరోజు కోర్టుల చుట్టూ 2,500 రూపాయలు కట్టి కోర్టుల చుట్టూ రోజులు రోజులుగా తెప్పిస్తామన్నారు. ఇది అన్యాయం అని చెప్పి ఏఐటియుసి ఆటో డ్రైవర్స్ యూనియన్గా మేము అడుగుతూ ఉన్నాం. అవసరమైతే దీన్ని తిరస్కరించి వెంటనే ఈ ఏదైతే కేసులు రాస్తున్నారో ఆ కేసులు వెంటనే విత్డ్రా చేసుకోవాలి. అదేవిధంగా విశాఖపట్నం నగరంలో తిరుగుతున్నటువంటి ఆటోలకు పార్కింగ్ స్థలాలు, అదేవిధంగా ఆటోలకు పర్మిట్లు కూడా కల్పించాలి. మరొక విధంగా ఈరోజు ఏదిలో కూడా ర్యాపిడ్ అండ్ ఓలా ఊబర్ అని ఈరోజు ప్రైవేట్ కంపెనీలకి ఈ ప్రభుత్వాలే వెనక నుంచి సపోర్ట్ చేసి ఆటో డ్రైవర్ల యొక్క ఉపాధిని దెబ్బ కొట్టే విధంగా, అంటే విశాఖ నగరంలో కాదు రాష్ట్రంలో కూడా ఆటోలు ఉండకూడదనే ఒక నిబంధన వీళ్ళు మనసులో గుచ్చి ఇలాంటి ర్యాపిడ్ అని చెప్పి ఇలాంటి ప్రైవేట్ యాప్లు తీసుకొచ్చారు. ఇప్పుడు ఒకప్పుడు కార్లు, ఇప్పుడు ఆటోలు, ఇప్పుడు ఆటో కార్లు ట్యాక్సీ బోర్డు లేకుండా టూ వీలర్లు కూడా తీసుకొచ్చి ఈరోజు ర్యాపిడ్ అని ఇస్తున్నారు. అంటే ట్యాక్సీ బోర్డుగా మేము ఓడి ప్రతి సంవత్సరం కూడా రోడ్ ట్యాక్సులు కడుతూ ఎఫ్సీలు చేయించుకుంటూ మేము ఇన్ని ఇబ్బందులు పడుతున్నామంటే మాకు లేకుండా ఈరోజు టూ వీలర్ ఓన్ వెహికల్గా కొనుక్కొని, అంటే అది బాధ్యత కానివ్వండి లేదా స్వయం ఉపాధి కోసం వాళ్ళు తిరగడం కోసం ఏదైనా జల్సా కోసం అనుకోండి, ఏదో ఒక విధంగా తీసుకొచ్చిన టూ వీలర్ని కూడా ఈరోజు ట్రాన్స్పోర్ట్ వెహికల్ కాకుండా ఈరోజు ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్ కింద చలామణి అవుతున్నాయి. ఈరోజు ఒక్క వెహికల్ కూడా అట్లా పట్టుకొని ఇదిగో ఇది ట్రాన్స్పోర్ట్ వెహికల్ కాకుండా తిరుగుతుంది, ఈ వెహికల్ మేము పట్టుకున్నామని చెప్పి ఒక్కరు కూడా శిక్షించి కానీ కోర్టుల చుట్టూ కానీ తిప్పే పద్ధతి లేదు. కానీ ఆటో డ్రైవర్ ఇన్ని సేవలు చేస్తున్నా సరే ఇలాగ దినదినగంట నిరాశ బతుకుతున్న ఒకవైపు ప్రభుత్వం వైపు ఆధారపడకుండా మా కాళ్ళ మీద మేము బతుకుతున్నప్పుడు కూడా మా కక్ష సాధింపులు మనం మానుకోవాలి. మానుకోకపోతే ఏఐటీయూసీ ఎర్ర జెండాగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకులతో చర్చించైనా సరే మేము ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా వెనకాడే పరిస్థితి ఉండదని చెప్పి ఈ ప్రభుత్వాలకి ఈ అధికారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఒక మాట చెప్పండి, గత ప్రభుత్వంలో ప్రతి ఆటో అన్నకి 10,000 రూపాయలు ఆనాడు వైసీపీ బాధ్యత తీసుకొని ఇచ్చింది. కొంతమంది పొందుకున్నారు, కొంతమంది కొన్ని కారణాల వల్ల పొందుకోలేకపోయారు. కొంతమంది ఓనర్లు అవ్వడం వల్ల, కొంతమంది కార్మికులు అవ్వడం వల్ల, అది అంటే అద్దె ఆటోలు తిప్పడం వల్ల కూడా పొందుకోలేకపోవడం వల్ల ఓనర్లకే వెళ్ళిపోయారు. అయినప్పటికీ వచ్చిన కొంతమందికి వచ్చిన 10,000 రూపాయలు కూడా నానా రకాల కేసులు కదా, పాయింట్లు ఆపారని, అన్పార్కింగ్లు ఆపారని రకరకాల కేసులు పెట్టి మళ్ళీ అవి లాగించుకున్నారు. అంటే అది ఎలాగుండేదంటే ఈతకాయ ఇచ్చి తాటికాయ లాగించుకున్నట్టు అయిపోయింది. కానీ ఈ రోజు ఆకాయ కూడా ఈ ప్రభుత్వం లేదు కదా, దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రవాణా రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకుంటామని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ 10,000 రూపాయలు కేసులు రాస్తున్నారు. మీకు 10,000 ఇచ్చి ఈరోజు సంవత్సరం మొత్తంలో 30-40 వేల రూపాయల వరకు ఒక ఆటో డ్రైవర్ లాగుతున్నారని చెప్పి వీళ్ళు ఎన్నికల ప్రచారాలు చేశారు కూడా. ఇది చాలదు కాబట్టి మా దగ్గరుండి 15,000 రూపాయలు మీకు ఇస్తాం. అలాగే గతంలో ఈ ఆటో యూనియన్గా ఏఐటియుసిగా మేము ఆటో డ్రైవర్లకు భద్రత కొరకు ఆటో ఏదైతే సంక్షేమ బోర్డు డ్రైవర్లకి సంక్షేమ నిధి కూడా ఏర్పాటు చేయమన్నాం. ఎందుకంటే ఆటో డ్రైవర్లు ఏదైనా ఒక పరిస్థితి జరుగుతున్న యాక్సిడెంట్ జరిగినా లేదా ఈరోజు కాళ్ళు చేతులు పారాలసిస్ వచ్చి పడిపోయి మంచాన్ని పడుతున్న ఆ కుటుంబం అంతటితో అంతరించిపోతుంది. అలా ఉండకూడదు, ఆ కుటుంబానికి ఏదో ఒక విధంగా పోషకాలను ఉండాలి. కాబట్టి మేము ఆటో డ్రైవర్లకు సంక్షేమ చట్టం చెయ్యండి, అది కూడా మీరు ప్రత్యేక నిధుల వాసలేదు, మేము కడుతున్నటువంటి పన్నుల్లో మీరు తీసి 1% తీసి మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయనని గత 15-20 సంవత్సరాల నుంచి మేము పోరాటాలు చేస్తామన్నాం. ఈ రోజు కూడా కనీసం అండి ఈ ప్రభుత్వాలు ఏవి కూడా మమ్మల్ని ఆ విషయాలు పట్టించుకోకుండా ఈరోజు చలామణి అవుతున్నాయి. గత ప్రభుత్వం ఉడతా పడతా సాయం చేసి తీసుకుంది, ఈ ప్రభుత్వం ఆ ఉడతా పడతా సాయం చేయకుండా మొత్తం తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. మమ్మల్ని అంతరించాలని చెప్పి చూస్తామన్నది, మమ్మల్ని తిరగనవ్వకుండా చూడాలని, ఆటోల్ని నిషేధించాలని చెప్పి అనేకమంటే 4 రకాలుగా మాపై దాడులు చేస్తూ మమ్మల్ని అంతరించాలని చూస్తూ ఉన్నారు. మేము స్వయం ఉపాధి మీద బతికిన వాళ్ళమి, మేము ఒకరి మీద ఆధారపడి బతికిన వాళ్ళం కాదు. మా హక్కుల కోసం పోరాడడం కోసం మేము ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి చెప్పడం కోసం ఈ ధర్నాని ఇలాగే కొనసాగిస్తాం ఈసారి.
రైట్ గోవింద్ గారు, అంటే మరొక మాట ఏంటంటే రేపో మాపో ఆటో కార్మికుల్ని సిటీకి అంటే అవతలకు పర్మిట్ చేయబోతున్నారు, అది మీకు తెలుసో లేదో. అంటే ఆల్రెడీ కొన్ని స్టేట్లో అది అమలు అయిపోయింది, అది రన్నింగ్లో ఉంది. అక్కడ కూడా ఆటో కార్మికులు రోడ్లు ఎక్కుతున్నారు. మరి ఒకవేళ అలాగే జరిగితే సిటీలోనే మొత్తం బిజినెస్ ఉంటారు, వీళ్ళు బ్రతికే దీని మీదే. సాయంత్రం అయితే ఫైనాన్స్ వాడికి ఫైనాన్స్ కట్టాలా, నెల అయితే ఈఎంఐ వాడికి, బ్యాంక్ వాడికి. మరి ఇవన్నీ ఎలా కడతారు రేపు?
ఈరోజు విశాఖపట్నం సిటీలో పర్మిట్లు లేకుండా ఆల్రెడీ చేశారు. ఎక్కడైతే ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు వాళ్ళని వెతికితే కనీసం ఒక్క ఆటో కూడా విశాఖపట్నం సిటీలో ఆటో అనేది లేకుండా చేశారు. కానీ ఈ ప్రభుత్వ అధికారులు మాత్రం గుర్తించవలసింది ఒకటి మాటకి ఒక విషయం ఉంటది. ఈ రోజు ఏదైనా రోడ్డు మీద యాక్సిడెంట్ ప్రమాదం జరిగితే, లేకపోతే ఏదైనా ఒక మనిషిని ఒక వృద్ధురాలను కానీ, లేదా ఏదైనా ప్రమాదం వచ్చినా, లేదా ఏ ఇంట్లోనైనా ఏదైనా ప్రమాదం వచ్చినా, ఏదైనా జరిగేటప్పుడు అత్యవసరంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్ మాత్రమే దాన్ని తీసుకెళ్ళగల సత్తా ఆటో డ్రైవర్కి మాత్రం ఉంది. ఆ జాలి గుణం కూడా రాత్రి 1 గంటకు పిలిచిన ఆటో డ్రైవర్ మాత్రం స్పందిస్తాడు. కాబట్టి ఈరోజు విశాఖపట్నంలో ఆటోలు తిరగకూడదు అంటున్నారు. ఈరోజు విశాఖపట్నంలో పెద్ద ఆసుపత్రి ఎక్కడుంది? కొంతకాలం హైవే మీద కూడా ఆటోలు తిరగొద్దు అన్నారు. ఈరోజు ఆర్టీసీ కాంప్లెక్స్ కానివ్వండి, ప్రభుత్వ ఆసుపత్రి కానివ్వండి, కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా సిటీ నడిబొడ్డులోనే ఉన్నాయి. హైవేని తాకుతే తప్ప ఈ రోజు ఆ ఆఫీసులకు కానీ, ఆ డిపోకి కానీ, లేదా ప్రభుత్వ ఆసుపత్రికి, పెద్ద ఆసుపత్రికి చేరే ప్రయాణం చేరడానికి కూడా ఆ రోడ్ల మీద వెళ్ళవలసిన అవసరం ఉంది. సిటీ నడిబొడ్డులో రావాలి. కాబట్టి మేము ఈ అధికారులు ఏమడుగుతున్నామంటే, విశాఖపట్నం నగరంలో జనాభా సంఖ్యను గుర్తించి గమ్యానికి చేర్పించగల అతి దగ్గరగున్న వాహనం ఆటో. కాబట్టి జనసంఖ్యను మీరు గుర్తించుకొని విశాఖపట్నంలో ఎన్ని ఆటోలు మీకు ఉపయోగపడతాయి, జనానికి అవసరమో దాన్ని వెంటనే గుర్తించి, అందుకే మేము కూడా సిటీ పర్మిట్లు అడుగుతున్నాం. ఈ నగరంలో ఇప్పుడు సిటీ అనేది చాలా చిన్నదయ్యింది. ఇన్నాళ్ళు జిల్లా ఇదంతా ఉమ్మడి జిల్లాగా ఉండేది, ఇప్పుడు జిల్లా చాలా చిన్నదయ్యింది. జిల్లాలో ఇప్పుడు ఆ సిటీ పర్మిట్లు అనేది కూడా కల్పించాలి. మొత్తం అన్ని విధాలుగా కూడా ఆటో లేనిదే ఈ రోజు ఈ నగరంలో జనాభాకు కానివ్వండి, ప్రమాదాలకు కానివ్వండి, ఏదైనా అత్యవసరం అవసరం ఉంటే ఆటో మాత్రమే ఆ గమ్యానికి చేర్చగలదు. కాబట్టి దీన్ని అధికారులు గుర్తించండి. ఏ వాహనం కూడా ఇంటి వరకు చేరదు. దాన్ని గుర్తించుకొని ఆటోలకు సిటీ పర్మిట్లు కల్పించాలని, నగరంలో పార్కింగ్ స్థలాలు కల్పించాలని కూడా మేము అడుగుతాం.
ముస్తఫా, మరి మనతో పాటు ఎవరైతే మరి సీనియర్ నాయకులు మరి వామనమూర్తి గారు ఉన్నారో ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కార్మికుడు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. అలా ఇబ్బందులకు గురవ్వకుండా ఉండాలంటే మరి కంపల్సరీ వారి పక్షాన పోరాడే నాయకుడు ఒకడు ఉండాలి. ఆ నాయకుడు కోణంలో ఈ రోజు మరి వామనమూర్తి గారు కనబడుతున్నారు. మరి ఏదేమైనప్పటికీ కూడా ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే సీనియర్ నాయకులుగా మరి ఇందులో మీరు ఎప్పటి నుంచో సీనియర్గా ఉన్నారు, మీరు కష్టాలు దగ్గర నుండి చూస్తున్నారు. అంటే ఒకటి ఆర్టీఏ వాళ్ళకి ఏ ఇబ్బందులు అయినా, వారికి ఏ ప్రాబ్లం అన్నా కంపల్సరీ వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం, వామనమూర్తి గారు మీ కార్మికులకి చెప్పండి అని చెప్పడం ఇవన్నీ ఒక్క వంతు అయితే, ఈరోజు ఆటో కార్మికులు బ్రతుకు అగమ్య గోచరంగా మారిందని అంటున్నాను నేను ఒక జర్నలిస్ట్గా. దానికి మీరేమంటారు?
ఖచ్చితంగా మీరు చెప్పింది మేము ఏకీపిస్తున్నాం. రవాణా శాఖ అధికారుల సంగతి పక్కన పెడితే పోలీస్ అధికారులు ఆటో డ్రైవర్ల అవేర్నెస్ అని చెప్పి, వాళ్ళు చైతన్యం చెప్పి, వాళ్ళు మార్పు అని చెప్పి ఆటో డ్రైవర్ని హాలుల్లోకి తీసుకెళ్లి గంటల తరబడి లెక్చర్లు ఇస్తున్నారు. ఇచ్చిన లెక్చర్లో ఆటోలో ముగ్గురు మాత్రమే ఎక్కించాలి, కాకి యూనిఫామ్ వేసుకోవాలి, రికార్డులన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, అలా ఉంటే మీ జోలికి రామని చెప్తున్నటువంటి పోలీస్ అధికారులు, రవాణా శాఖ అధికారులకి ఆటో డ్రైవర్లు ఒకటే ప్రశ్నిస్తున్నారు. ఇవాళ పోలీస్ జీపు నడిపినటువంటి ఆటో డ్రైవర్లు జీప్ డ్రైవర్ గారికి ఒక్కడికైనా సీట్ బెల్ట్ ఉంటుందా? అలాగే పోలీస్ స్టేషన్లో కానీ పోలీస్ జీపుల్లో తిరిగినటువంటి వాళ్ళ సిబ్బంది ఒక్కడు కూడా యూనిఫామ్ ధరించట్లేదు. వాళ్ళకి ప్రభుత్వం అంటే ప్రజలు కట్టినటువంటి పన్నుల నుంచి పోలీసు వారికి సంవత్సరానికి 3 జతల బట్టలు, బూట్లు వగేరా ఇస్తున్నారు. అలాగ ఇచ్చినా కానీ వాళ్ళు యూనిఫామ్ వేసుకోవట్లా. వేసుకోలేనటువంటి వాళ్ళ కోసం మాట్లాడినటువంటి పోలీస్ ఆఫీసర్లు లేదా ఆ ప్రభుత్వ అధికారులు ఇవాళ కూటికి లేనటువంటి పేదవాడు ఆటో డ్రైవర్ మీద తిరగబడుతున్నారు, వారి మీద దాడులు చేస్తూ ఉన్నారు. యూనిఫామ్ లేకపోతే మొదటిసారి 150, రెండోసారి 300, లైసెన్స్ లేకపోతే 5000, పర్మిట్ లేకపోతే 10,000, ఇన్సూరెన్స్ లేకపోతే 5,000, చివరికి మనిషి కనుక ఆరోగ్యంగా ఉంటే ఆడికి 20,000 రూపాయలు జరిమానా వేసేటువంటి ఒక కొత్త పద్ధతిని ఇవాళ ప్రభుత్వం అధికారులు తీసుకొచ్చారు. అందువల్లే ఇటువంటి చర్యలు వెంటనే ఆపాలని చెప్పి ఇవాళ విశాఖపట్నం సిటీలో జీవీఎంసీ గాంధీ దగ్గర పెద్ద ఎత్తున ఎర్రగా ఎండెక్కినా కానీ వందలాది మంది ఆటో డ్రైవర్లు తమ యొక్క ఆకలి బాధల్ని ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి తెలియజేయడానికి వచ్చారు. ఇవాళ ప్రధానమైన డిమాండ్లు ఆటోలో 10 మంది స్కూల్ పిల్లలకు అనుమతినివ్వాలని, స్కూల్ పిల్లలు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన జీతాలు పెంచాలని చెప్పి, ఆటో డ్రైవర్లకి పెద్ద ప్రమాదకరమైన జీవోలు 21, 31 రద్దు చేయాలని చెప్పి, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లు అనారోగ్యంతో చనిపోతే 5 లక్షలు, ప్రమాదంలో చనిపోతే 10 లక్షలు ఇస్తా ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు అనారోగ్యంతో ఉంటే ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినట్టు పెద్ద మనిషి ఇవాళ 9 నెలలు అయింది, ఈ రోజు వరకు అమలు చేయలేదు సార్ కదా. ఇవాళ మాట్లాడితే పోయిన ప్రభుత్వం ఖజానా దోసింది, ఖజానా ఖాళీ ఉంది కాబట్టి ఇంకా చూస్తాం చేస్తామని చెప్పి అంటున్నారు. ఇవాళ చూస్తాం చేస్తాం అనేటువంటి ఈ ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న లేదు మొన్న ప్రజాప్రతినిధులకి 24% జీతాలు పెంచారు. మీరు ఎవరిని అడిగి పెంచారని చెప్పి ఇవాళ ఆటో డ్రైవర్లు ప్రశ్నిస్తున్నారు. అందువల్ల 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినటువంటి రిటైర్ అయిపోతే 25,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ఈ పాలక ప్రభుత్వాలు 365 రోజులు 24 గంటలు మండు టెండలోనే బోరున వర్షం కురిస్తే వణికిన చలితోటి రైల్వే స్టేషను, ఆటో స్టాండ్ల్లో, అదేవిధంగా బస్ స్టాండ్ల నుంచి ప్రయాణికుల్ని సురక్షంగా వారి ఇంటికి దేబెట్టిన ఆటో డ్రైవర్లకి మీరు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏటో ఆడికి చెప్పాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందువల్లే ఇవాళ ఆటోలో 10 మంది స్కూల్ పిల్లల్ని అనుమతించాలి. ఆటోల మీద పెట్టిన రవాణా శాఖ పోలీస్ కేసులు వెంటనే రద్దు చేయాలని చెప్పి, ఎఫ్ఐఆర్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి, ఆటో డ్రైవర్లు కోర్టుల్లో పెట్టే ప్రతిపాదన వెంటనే విరమించాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని అలాగే అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎలక్షన్లు వచ్చేటప్పుడు మాకు ఓటు వేయండి, మేము మీ పక్కనే ఉంటాం, మీ హక్కులు సాధిస్తామని చెప్పి గత ప్రభుత్వం మీద వారు చేసినటువంటి ప్రచారాన్ని నమ్మి కొంతమంది ఆటో డ్రైవర్లు దొంగోట్లేసి మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీజేపీని గెలిపించారు. గెలిపిస్తే మీరు ఆ ఆటో డ్రైవర్లకి మీరు చేసినటువంటి సహాయం ఏటో, మీరు ఇచ్చినటువంటి సహాయం ఏటో చెప్పాలని చెప్పి ఇవాళ ఆటో డ్రైవర్లు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా మీరు ఆటో కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన ఓ సంక్షేమ బోర్డు చేయాలని చెప్పి, జీవో నెంబరు 2131 రద్దు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 894 గజెట్ నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పి ఇవాళ హిట్ అండ్ రన్ అని చెప్పి నూతన మోటార్ యాక్ట్ చట్టం తెచ్చారు. ఆ చట్టం అమలైతే ఆటో డ్రైవర్కి 7 సంవత్సరాలు జైలు శిక్ష, 10 లక్షల రూపాయలు జరిమానా అని చెప్తున్నారు. మేము అడుగుతా ఉన్నాం, ప్రధానమంత్రి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దాకా ఆటో డ్రైవర్లు వారం రోజులు నిద్రపోతే ఈ దేశం మొత్తం చీకటి పడే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి తెచ్చుకోకముందే రైతాంగం తర్వాత అతి పెద్ద రంగం రోడ్డు రవాణా రంగం. ఆ రంగాన్ని కాపాడడానికే ఆ ఆటో డ్రైవర్లకి కావలసినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ గారు పేదవాళ్ళ మీద మీరు కన్నెర్ర చేస్తున్నారు. మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ఇవాళ విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్, అదేవిధంగా గంగవరం స్టీల్ ప్లాంటు, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి 10 టన్నులతో వెళ్ళవలసిన లారీలో 20-30 టన్నులు వేసుకొని మొత్తం ప్రజా రోడ్లన్నీ కూడా ధ్వంసం చేస్తా ఉన్నారు. మీరు ఆ విషయంలో ఎన్ని లారీలు మీరు సీజ్ చేశారు, ఎన్ని లారీలు మీరు కోర్టులో పెట్టారు, ఇవాళ ఆటో డ్రైవర్లకి చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి మేము అడగదలుచుకున్నాం. అలాగే ప్రైవేట్ బస్సులు అసలు 56 మంది పాసెంజర్లు ఉన్నటువంటి బస్సుల్లో ఇవాళ టాప్ మీద అదే విధంగా గ్రౌండ్ లో కూడా లగేజీలు ఎక్కించుకొని వెళ్ళి ఇవాళ ప్రమాదాలు జరిగి వందలాది మంది చనిపోతున్నారు. వారి మీద మీరు తీసుకున్న చర్యలేటో చెప్పాలని చెప్పి, ముఖ్యంగా ఆటోల్లో స్కూల్ పిల్లలు తిప్పిన ఆటోలు ఈ మధ్యకాలంలో గడిచిన 5-6 సంవత్సరాల్లో ఒక్క ఆటో కూడా, ముఖ్యంగా స్కూల్ పిల్లల ఆటోలు ఒక్కటి కూడా ప్రమాదం జరగలేదు.
అయినా మీరు ప్రమాద బూజుని చూపించి ఇవాళ ఆటో డ్రైవర్లకి జీవనాధారం లేకుండా చేసే చర్యలకి మీరు పాల్పడవద్దని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందువల్ల ఇవాళ ఆటో డ్రైవర్లకు కూడా మీరు అవేర్నెస్ మీటింగ్లు పెడుతున్నారు. మరి తల్లి తండ్రులు స్కూల్ ఫీజులు వేలాది రూపాయలు కడుతున్నారు. మరి ఆ పిల్లల్ని తల్లి తండ్రుల కంటే ఎక్కువగా ఆ పిల్లలు క్యారేజీలు పట్టుకుంటున్నారు, వాళ్ళ బ్యాగులు పట్టుకుంటున్నారు, ఆటోల్లో పెడుతున్నారు, వాళ్ళు స్కూల్కి తీసుకెళ్తున్నారు. స్కూల్కి తీసుకెళ్లి తిరిగి ఇంటికి దేబెట్టేటువంటి ఒక దేవుడిలాగా భావించవలసినటువంటి ఆటో డ్రైవర్ని మీరు ఇవాళ ఒక సంఘ వ్యతిరేక శక్తిలాగా మీరు ముద్ర వేస్తానంటే ఆటో కార్మికులు చూస్తూ ఊరుకోరని చెప్పి విశాఖపట్నంలో ఉన్న అధికారులకి చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు మీరు ఆటో కార్మికుల యొక్క సమస్యల్ని గుర్తిస్తారా గుర్తించరా చెప్పాలని చెప్పి మేము నిలదీస్తున్నాం. గుర్తించి మీరు సమస్యలు పరిష్కరిస్తే సరే, లేని పక్షంలో రాబోయే కాలంలో ఎమ్మెల్యేలు ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి హెచ్చరిక చేస్తా ఉన్నాము.
రైట్ సార్, మీరు చెప్పండి, అసలు అంటే ఈ మధ్యకాలంలో బైకుల మీద కూడా అంటే సర్వీస్ చేసే విధానం వచ్చేసింది అని, మరి అలాంటప్పుడు మరి ఆటో డ్రైవర్లు ఎలా బతుకుతారు? ఈఎంఐలు మరి మా మంత్రులు వచ్చిన బ్యాంక్ తాలూకు అమౌంట్ ఎలా కడతారు?
ఈరోజు నాకు గత 30 సంవత్సరాలుగా నేను ఆటో వేస్తున్నాను. ఏంటి తినడానికి తిండి కూడా చాలా ఇబ్బంది అవుతుంది వాస్తవంగా అయితే. ఈ రోజుల్లో అనకూడదు కానీ నిత్యావసర కూరగాయలు కానీ పప్పులు కానీ ఉప్పులు కానీ మొత్తాన్ని ధరలు పెరిగిపోయినప్పటికి కూడా మా కష్టంతోనే మేము ఆటో వేసుకుని బతుకుంటే ఈ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? స్కూల్ పిల్లలు, ఉదాహరణ స్కూల్ పిల్లలు ఉన్నారు. స్కూల్ పిల్లలు 10 మందిని తీసుకుని వెళ్ళామనుకుంటే ఉదయం ఉదయం ఒక ట్రిప్పే ఉంటుందండి, కానీ సాయంత్రం 4-5 ట్రిప్పులు ఉంటాయి. దానివల్ల ఆ స్కూల్ పిల్లలు తిప్పిన తర్వాత ఈ బేరాలు ఓలా, ఊబర్, ర్యాపిడ్ ఈ మధ్యకాలంలో వచ్చాయి. వచ్చిన తర్వాత మేము ఏదో వేసుకుని ఒక 200, 300, 500 సర్వీస్ చేసుకుని వెళ్తున్నాం. ఏంటి అయినప్పటికీ కూడా మాకు గండి కొట్టే విధంగా ఈ మళ్ళీ ఈ కంపెనీలు కూడా తయారయ్యాయి. మళ్ళీ టూ వీలర్స్ మళ్ళీ యాడ్ చేశారు. టూ వీలర్స్ ఏంటి, అది కూడా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కాదండి, మామూలుగా ఓన్ వెహికల్స్. ఓన్ వెహికల్స్ మీద వాళ్ళు ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో వేస్తున్నారు. వేసి మాకైతే మాత్రం చాలా పట్టుకుదిరే విధంగా చేస్తున్నారు. అదే ఇంకోటి ఏంటంటే నేను ముఖ్యంగా ఒకటి తెలియజేయాలనుకుంటుంటే, ఉదాహరణకి నాకు ఇద్దరు పిల్లలు, పాపకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందనే ఉద్దేశంతోనే, పాపకి ఫ్రీ సీట్ వస్తుందనే ఉద్దేశంతోనే బాబుని అంటే ఈ రోజుల సంబంధం నా పిల్లలు తక్కువ అవ్వకూడదు కానీ కాన్సెప్ట్తో బాబుని నారాయణ స్కూల్లో వేసాను. అయింది. ఉన్న వాళ్ళతో పోటీగా నా పిల్లలు నేను పస్తులు ఉంటూ కూడా అండి, పస్తులు ఉంటూ కూడా నారాయణ కాలేజీలో చదివించాను. చదివిస్తుంటే ఇప్పటికి మా పాపకి ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు అసలు.
మేము ఎలాగా ఇప్పుడు మరి నేను ఇప్పుడు పాపకి ఫీజు కట్టాలా, బాబుకి ఫీజు కట్టాలా ఏంటి? దానితో ఏదో నా తంటాలు పడి అప్పులు చేసి ఏదో మనం చదివించుతున్నాం. చదివించినప్పటికీ కూడా ఆయన మనశ్శాంతిగా బండి అయినవి కన్నా మా పొట్టలు కొట్టే విధానంగా మా అధికారులు చేస్తున్నారు.
రైట్ అండి. అంటే నేనేమన్నా అనేది ఏంటంటే ఇప్పుడు ఆటోకి ఎల్లో బోర్డు ఇచ్చారు, అంటే ట్యాక్సీ బోర్డు కదా.
అవును
మరి ట్యాక్సీ బోర్డు కారుకు కూడా ట్యాక్సీ బోర్డు ఓన్ బోర్డులు ఉన్నాయి.
అవును
మరి అలాగా మరి ఈరోజు ఓన్ వెహికల్స్ అంటే బైకులు కూడా ఎంప్లాయీలు, గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా సాయంత్రం వచ్చినప్పటికీ వాళ్ళు సెలవు 5వ గంటకు డ్యూటీ అయిపోతే వచ్చేసి మళ్ళీ వాళ్ళు కూడా ర్యాపిడ్ వేస్తున్నారు.
అవును అవును.
మరి వాళ్ళకి ఎందుకు మరి ట్యాక్సీ బోర్డు?
అది కరెక్టేనండి. ఎందుకంటే మాకు ట్యాక్సీ బోర్డు ఇచ్చారు ఆటోలకి, మేము ట్యాక్సీ బోర్డు కాబట్టి మేము బేరాలు కట్టుకునే హక్కు మాకు ఉంటుంది. ఓన్ వెహికల్ మీద మరి ఎందుకు కడుతున్నారో మాకైతే అర్థం. మీరు ఇప్పటికైనా మీరు ఒకటి గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులు ఒకటే చెప్తున్నా, మీరు ఒక్కరోజైనా చాలా మంది రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళండి, కాంప దగ్గరికి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఏంటి ఓన్ బోర్డు మీద చాలా మంది స్కూటీల మీద బేరాలు కడుతున్నారు. మీరు వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మేము నీతిగా నిజాయితీగా.
పర్మిషన్ ఎలాగిస్తున్నారు అసలు? అసలు వాళ్ళకి పర్మిషన్ ఎలాగిస్తున్నారు? మామూలుగా అలా ట్యాక్సీ బోర్డు నడిపించాలంటే కంపల్సరీ ట్యాక్సీ బోర్డు ఉండాలి కదా.
అవును
దానికి ఆర్టీఓ సెక్షన్ కూడా మారుతుంది కదా, ఓన్ బోర్డు ట్యాక్సీ బోర్డు అని అవుతుంది కదా. మరి ఇక్కడ ఇంట్లో కొనుక్కున్న బైకులు ఏవైతే మోపేడ్లు ఉన్నాయో అవి కూడా వచ్చి బిజినెస్ చేస్తున్నారు.
అవును.
మరి దాన్ని ఎలా చూడాలి? అంటే గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇస్తుంది?
గవర్నమెంట్ చేతగాని గవర్నమెంట్ అంటే చేతగాని గవర్నమెంట్ కాబట్టి, ఎందుకంటే అదే చేతనైన గవర్నమెంట్ అనుకోండి, మాకు అన్ని హక్కులు మాకు ఉన్నప్పటికీ కూడా మీరు మా మీద దాడులు చేస్తున్నారు. ఏంటి ఏ హక్కు లేనప్పటికీ కూడా వాడు రోడ్డు మీద చలన అవుతున్నాడు అంటే మీకు మీరు మిమ్మల్ని ఎలా చూడాలి అంటే మీకు ఒక చేతగాని ప్రభుత్వం కదా లేక చూడాలి కదా. మీ అదే మీకు చేతనై ఉంటే ఈసారి ఎప్పుడు దీన్ని అరికట్టు ఉండేవారు మీరు. ఏంటి ఇప్పటికైనా మేమైతే ఆటోగా ఆటో కోరుతున్నాం, మాకైతే న్యాయం చేయాలి. పోలీస్ కేసులు, ఆర్టీఓ కేసులు ఆపాలి. లేని ఎడల మొత్తం అన్ని ఎమ్మెల్యేల ఆఫీసులకి, అలాగే రవాణా శాఖ కలెక్టర్ ఆఫీస్కి, అలాగే సిపి గారి ఆఫీస్ కూడా మేము అవసరమైతే ఆటో డ్రైవర్లు తలంచుకుంటే అవసరమైతే మేము ముట్టించగల సత్తా అయితే మా ఆటో డ్రైవర్లో ఉందండి. నా పేరు శంకర్రావు అండి, Adduru Shankarrao, auto union city president గారు.
రైట్. అంటే ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు అడుగుతున్నారు మీరు. సంక్షేమ బోర్డు వల్ల మీకు వచ్చిన ప్రయోజనం?
మాకు సంక్షేమ బోర్డు వల్ల ఏంటంటే, మేము ఉదాహరణకి నేను 30 సంవత్సరాల నుంచి ఆటో వేస్తున్నాను. 30 సంవత్సరాలు ఆటో వేసిన రేపు పొద్దున్న నేను ఏమైనా అయినప్పటికీ ఏంటంటే నా భార్య పిల్లలు కొంత వచ్చే అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల బతిగా కొన్ని రోజులు జీవనోపాధి ఉంటుందని మేమైతే భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా
అంటే ఆటో డ్రైవర్ రిటైర్మెంట్ అయిపోతే ఒక 60-65 ఇయర్స్కి రిటైర్మెంట్ అయిపోతారు. ఏజ్ అయిపోవడం లేకపోతే షుగర్ పీపుల్ వచ్చేయడం వల్ల వీళ్ళైతే మెడికల్గా సిక్ అయిపోతారు. అంటే సిక్ అయిపోయినప్పుడు ప్రభుత్వం ఏదో విధంగా అంటే పెన్షన్ రూపంలో ఏదైనా ఇమ్మంటున్నారా?
అలా మేమైతే చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాం అండి.
మంత్లీ పెన్షన్ రూపంలో.
AIT Andhra Pradesh auto drivers union ఫెడరేషన్గా చాలా రోజులు డిమాండ్ చేస్తున్నాం పెన్షన్ కూడా ఇమ్మని. కానీ పెన్షన్ ఎలా ఇవ్వట్లేదు. ఆటో డ్రైవర్కి ఉద్యోగ పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. అయినా మాకు ఏంటంటే ఇప్పుడు మాకు నెలకి అదే మేము చనిపోతే నెలకు ఒక 5 లక్షలు 6 లక్షలు ఇచ్చే విధానంగా వాళ్ళు జీవో తీసుకుందామని మేము చెప్తున్నాం.
సరే, కనీసం మీకు మెడికల్ స్పెషాలిటీ అంటే హెల్త్ కార్డులైనా ఇచ్చారా గవర్నమెంట్ ఏమైనా?
ప్రజెంట్ అయితే ఏమి లేదండి, ప్రజెంట్ ఏమి లేదు,
ఇవ్వలేదు. మరి ఇలాగ సడన్ గా ఏమైనా అయితే పరిస్థితి ఏంటి?
ఏమి లేదండి. ఇప్పుడు అదే చెప్తున్నాను, ఇప్పుడు ఆటో డ్రైవరు చనిపోతే ఆ పెళ్ళం పిల్లలు రోడ్డు మీద పడే అవకాశం అయితే 99% ఉందండి.
నేను అదే అడుగుతున్నాను సార్. మీరు ఆటోలో తీసుకెళ్తున్నారు ఒక నలుగురునో ఐదుగురునో, సడన్ గా యాక్సిడెంట్ అయింది, మన టైం బాగులేక యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయ్యి లోపల చనిపోయిన వాళ్ళకి రాయి తీరుస్తున్నారు. వారికి 5 లక్షల నుంచి 15 లక్షల వరకు వాళ్ళ వెనకతలో పోరాడిన వాళ్ళు వస్తున్నారు. మరి అందరూ ఆటో డ్రైవర్ చనిపోతున్నారు కదా, మరి ఆ చనిపోతున్న ఆటో డ్రైవర్ కోసం ఎందుకు పట్టించు?
అది ప్రభుత్వం మరి చేతకంతనం అండి. ఎందుకంటే మేము ఆ హక్కులు మేము అడుగుతున్నాం. ఏంటి మాకు ఎన్నికల ముందు మాకు ఏం చేస్తున్నారంటే ఆటో డ్రైవర్లకు ఉచిత హామీలన్నీ ఇస్తున్నారు, కానీ ఏ హామీ కూడా వాళ్ళు అయితే అమలు చేయట్లేదండి. ఇప్పటికైనా ప్రభుత్వం మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆటో డ్రైవర్లకు మాత్రం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మాకైతే కష్టం, మాకేమైనా ప్రమాదం జరిగితే ఆదుకోవాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం.
రైట్, ఇది ముస్తఫా పరిస్థితి అయితే. మరి ఏదేమైనప్పటికీ కూడా ఆటో డ్రైవర్ల యొక్క పరిస్థితి అయితే అగమ్య గోచరంగా ఉందని చెప్పాలి. మరి ఎందుకనంటే కొన్ని చోట్ల ఆ పార్కింగ్ పర్మిషన్ ఉన్నా సరే పార్కింగ్ ఇచ్చే అంటే అవకాశం ఇవ్వట్లేదు. ఒకవేళ అలా పెట్టినట్లయితే కేసులు మరి విధించడం జరుగుతుంది. సుమారు 150 రూపాయల నుంచి 300, 300 నుంచి ఒక లైసెన్స్ లేకపోతే ఒక రేటు, మళ్ళీ సీ బుక్ లేకపోతే ఒక రేటు, పర్మిట్ లేకపోతే ఒక రేటు అని చెప్పి వేలకు వేలు, 5,000, 10,000 వరకు మరి ఫైన్లు అయితే వేస్తున్నారు. కానీ మరి వారి బాగోగులు చూసేసరికి వచ్చేటప్పటికి అంటే చూసే విషయం వచ్చేటప్పటికి ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో మరి ఆ రోజు పాదయాత్రలో చేసిన హామీలు ఒకటి కూడా నెరవేరలేదని ఆటో డ్రైవర్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో కనీసం ఒక్క హామీ అంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని వారు క్లారిటీగా సూటిగా తేటగా చెప్తున్నారు. ఏదైనా సరే మరి జీవో నెంబర్ 21 అలాగే జీవో నెంబర్ 31 కూడా కంపల్సరీ అమలు చేయాలని, మరి ఏదైతే సంక్షేమ బోర్డు ఏదైతే డ్రైవర్లకు ఉందో ఆ సంక్షేమ బోర్డు వల్ల అనేకమైన వసతులు వారికి వస్తాయని చెప్పి వారు తెలియజేస్తున్నారు. ఒకవేళ ఇవన్నీ చెయ్యలేని పక్షంలో రేపొద్దున రానున్న దినాల్లో ఏవైతే గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయో వాటి ముందు ధర్నాకు దిగుతామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.